హాయ్ అందరికి నమస్కారం. My name is Prashanth. ఇప్పుడు మీరు చూస్తున్న G plus one ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇది మనకు బోడుప్పల్లో ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు, కొంచెం రన్నింగ్ రోడ్ ఉంటుంది. ఇది వచ్చేసి నూట ముప్పై మూడు gajala illu. ఇది మొత్తము కంప్లీట్ చేస్తారు. రేట్ కూడా మీకు ఫైనల్లో చెప్తాను. అదేవిధంగా వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. కస్టమర్కి సిబిల్ తక్కువ ఉన్న కూడా మనం లోన్ చేస్తాము. సిబిల్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా కాల్ చేయండి. అదేవిధంగా మీ ప్రాపర్టీని ఇదే విధంగా మన ఛానల్ త్రూ సేల్ చేసుకోవాలనుకున్నట్లయితే కాల్ చేయండి. ప్రమోషన్స్ కూడా చేస్తాము. ఇదంతా పార్కింగ్ ఏరియా. మొత్తము కంప్లీట్ చేస్తారు. రేట్ కూడా మీకు చెప్తాను, ఫైనల్లో చెప్తాను. వీడియో మొత్తం చూడండి. సో ఇది మనకు బోడుప్పల్లో ఉంది. దగ్గరలో హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర ఉంటుంది మనకు. మనకు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉంటుంది ఈ ప్రాపర్టీకి. సో అదేవిధంగా హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర ఉంటుంది. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. డెవలప్డ్ కాలనీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. పైన నెంబర్ ఉంటుంది మీకు. కింద కూడా ఒక టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. మొత్తం వర్క్ అయితే ప్రజెంట్ నడుస్తుంది. సో పక్కన ఉన్న త్రీ హౌసెస్ కూడా సేల్ అయ్యాయి. ప్రజెంట్ ఇది ఒకటే హౌస్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది నూట ముప్పై మూడు గజాల G plus one north facing ఇల్లు. ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. నార్త్ ఫేస్ కాబట్టి మనకి ఈ విధంగా ఉంటుంది. డైమెన్షన్ కూడా ఇరవై అరవై సైజ్ ఉంది. దీనికి లోన్ కూడా వస్తుంది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మనకు. సో పైన కూడా ఫాల్సింగ్ లైట్స్ అవన్నీ వేస్తున్నారు. సో ఇదంతా హాల్ ఏరియా మనకు. చుట్టూ గల్లీ అయితే ఉంటుంది. ప్రాపర్టీ వాస్తుపరంగా అయితే కడుతున్నారు. సో ఒకసారి పైకి వెళ్ళినట్లయితే సో చుట్టూ అయితే గల్లీ వదిలిపెట్టారు మొత్తం, ఎందుకంటే వాస్తుపరంగా కడుతున్నారు ప్రాపర్టీ. నూట ముప్పై మూడు గజాలు, డైమెన్షన్ వచ్చేసి ఇరవై అరవై, నూట ముప్పై మూడు గజాలు నార్త్ ఫేసు. ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది మనం పెట్టే ప్రతి ఒక్క ప్రాపర్టీ. పైన మీకు ఆలోచన చాలా పెద్దగా ఉంటుంది, ఎందుకంటే కింద పార్కింగ్ ఏరియా కవర్ అవుతుంది కాబట్టి. స్టెప్స్ కూడా మనకు చాలా ఈజీగా ఉన్నాయి ఎక్కడానికి. సో ఇదంతా వెయిటింగ్ హాల్ కిందకి వస్తుంది, నూట ముప్పై మూడు గజాలు కాబట్టి. సో ఇదంతా వెయిటింగ్ హాలు. ఇది హాల్ మనకి ఈ విధంగా ఉంటుంది. పార్కింగ్ ఏరియా కలిసి వస్తుంది కాబట్టి మనకి ఈ విధంగా పెద్దగా కనిపిస్తుంది. సో మొత్తం కంప్లీట్ చేసి మనకు కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. బోడుప్పల్లో ఉంది. సో నియర్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర ఉంటుంది. సో దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, ఇండ్ల మధ్యలో ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేటు కోటి ఇరవై ఐదు లక్షలు, G plus one ఇల్లు, నార్త్ ఫేసింగ్, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఇదంతా ఓపెన్ కిచెన్ మనకు. పైన కూడా మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. మనకు బ్యాక్ సైడ్ కూడా మన ఓపెన్ ప్లేస్ ఉంటుంది బ్యాక్ సైడ్ కూడా.
సో ఇదంతా హాల్ ఏరియా. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ మీరు ప్రాపర్టీ వీడియోలో చూసినట్టే ఉంటుంది. బెడ్రూమ్స్ కూడా పెద్దగా ఉంటాయి. సో ఎందుకంటే ఇది నూట ముప్పై మూడు కాబట్టి one thirty three square yards కాబట్టి మనకు ఈ విధంగా ఉంటుంది ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేటు కోటి ఇరవై ఐదు లక్షలు. ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది హాల్లో మనకు. ఇది ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ మనకి ఇది. ఈ విధంగా బెడ్రూమ్స్ మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి సైజెస్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేటు కోటి ఇరవై ఐదు లక్షలు, బోడుప్పల్లో ఉంది. డైమెన్షన్ ఇరవై అరవై, మంచి సైజు. సో మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో రేటు కూడా నెగోషియబుల్ అవుతుంది. కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, పైన నెంబర్ ఉంటుంది. So one thirty three square yards, Boduppal, Hyderabad.